పరిస్థితి ఏ మంచిగా లేదన్నా ఒక్క నెల మొత్తం పైసలు ఇచ్చేస్తా మంచి పుట్ట పుట్టామన్నా సిగ్గు నీకో మనిషి అరాసాలు అన్నా జనం మెల్లగా మాట్లాడన్నా ఎవరి నింటి ఇజ్జత్ పోతుంది అబ్బో నీకు ఇజ్జత్ ఉందా నీ బతుకు కదా ఒక్కటి అయినా అది ఆయన దీంతో మాట్లాడిందా సగగా బండి గుంజుకొని పోదాం అన్న వద్దా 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 మీకు దండం పెడతా బండి తీసుకుపోతే నేను రోడ్డు మీద పడతా నా కుటుంబం మొత్తం ఆగమవుతుంది అన్న ఇది ఒక్క పల్లె టైం ఇండి మీకు దండం పెడతా నా మూడు నెలలు చెప్తుండే ఇంకెన్ని రోజుల్లో మమ్మల్ని పిచ్చి ఇది ఒక్క పల్లె ఇది ఒక్క పాలన్నా నా తల తాకట్టు పెట్టన్నా ఎట్లా చేసన్నా మీ పైసలు మొత్తం కట్టేస్తా ఇది ఒక్క పని నమ్మురన్నా తమి ఇదే నీకు లాస్ట్ ఛాన్స్ వచ్చే నెల వారికి నా పైసలు నాకు తెచ్చి నీ అంతలా నువ్వు నీ బండి ఉండదు నువ్వు కూడా ఉండవు సరేనా నా ముఖమేం చూస్తున్నావురా బండిది ఆ శంకర్ గారి దాని మిత్తి పైసలు పోవాలా ఉన్న పైసలన్నీ పెట్రోల్కి అయితేనే కదరా అసలు ఇంత తప్పు చేయాల్సిన అవసరం నీకే వచ్చిందిరా ఇప్పుడు చెప్తే నీకు ఏం అర్థం కాదన్నా మళ్ళీ ఎప్పుడన్నా చెప్తా ఇప్పుడు అన్ని పైసలు అంటే అన్నా నువ్వే ఏదో ఒకటి చేయాలన్నా కావాలంటే వడ్డీ పైసలు గుడితా రే వడ్డీ పైసలు ఇస్తారా నాకు అంత పెద్దోని అయిపోయా నువ్వు వడ్డీ పైసలు ఇస్తాడు వడ్డీ పైసలు ఇట్లానే కాదన్నా మస్తు అవసరం ఉంది అందుకని రే నా దగ్గర ఉన్నాక నీకు ఈయనకి ఆలోచిస్తాను రా లేకనే కదా అంత అర్జెంట్ అంటున్నావు కాబట్టి తెలిసిన వాళ్ళ దగ్గర రెడీ సెట్ చేద్దాం నువ్వేం టెన్షన్ పడదు సరే అమ్మా హలో ఇంటర్వ్యూ అయిపోయిందా జాబ్ వచ్చినట్టేనా నీ అమ్మ వీళ్ళ టెన్షన్ కంటే నీ టెన్షన్ ఎక్కువ ఉంది కదా ఇంటర్వ్యూ అనేది చేస్తా పెట్టి ఫోన్ పెట్టి నెక్స్ట్ టైమ్ శ్రీనివాస్ ఆ నేనే లోపలికి రండి మే కమిన్ సార్ ఏదో డిపి జల్ది బయటికి పంపి బెడ్ నే మీద మాట్లాడతాం గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ సార్ దిస్ మై ఫైల్ యువర్ సెల్ఫ్ సార్ మై నేమ్ సీను ఐ ఫినిష్డ్ మై గ్రాడ్యుయేషన్ ఏంటమ్మా ఆ గడ్డం ఏంటి ఇంటర్వ్యూకి వచ్చేటప్పుడు క్లీన్ చేతో రావాలని కామన్ సెన్స్ లేదా సార్ అంటే జాబ్ వస్తే గుణగిందామని చెప్పి దేవునికి మొక్కుండే సార్ అందుకని అంటే జాబ్ రాకుంటే జీవితాంతం ఇలాగే పెంచుకుంటూ పోతావా ఇప్పుడే ఎలా అంటే ఇక ముందు ముందు ఇంకెలా ఉంటావో సార్ రియలీస్ వాయ్ సార్ నెక్స్ట్ టైం ఇట్లా చేయండి సార్ సార్ మనోడు ఆల్ సబ్జెక్టులలో వీక్గా ఉన్నాడు సంస్కృతంలో అయితే చాలా పూర్ సార్ అంటే లాంగ్వేజెస్కి ఏం సంబంధం సార్ ఏంటి మాకే రివర్స్లో క్వశ్చన్స్ చేస్తున్నాం ఇలా అయితే చాలా కష్టం అమ్మా ఎల్లు నెక్స్ట్ సార్ అంటే అది కాదు సార్ చెప్పాం కదమ్మా యువర్ రిజెక్టెడ్ అని సార్ కాదు సార్ ఒక్కరి చేసి అయితే ఏందన్నా రే హలో బాయ్ ఆఫీసర్ రెడీ కాగానే నాకు పోయి మొత్తం నేను చూసుకుంటా తమి నువ్వు వెళ్ళి సరే నువ్వు రిజెక్టెడా అవునా అసలు ఇదేమి ఇంటర్వ్యూ అన్న నాకు అర్థమైతే లేదు ఈ ఇంటర్వ్యూలో నీకు అట్లనే ఉంటాయి కానీ కొద్ది దగ్గర నాకు ఒక మూడు లక్షలు సీట్ చేయి నీకే ఇంటర్వ్యూ లేకుండా డైరెక్ట్ సీట్లో కూర్చుని పెడతా ఇదేమో ఇంత కష్టపడి ఇంత దూరం వచ్చినాక కూడా పైసలు అడుగుతారా ఏదో పోనీ అని నీకు హెల్ప్ చేద్దామంటే నువ్వు నీతులు చెప్తున్నావు నాకు ఇష్టమైతే పైసలు గట్టు లేకపోతే మానే నువ్వు ఆలోచించుక అన్నా నాకు ఈ జాబ్ చాలా ఇంపార్టెంట్ నా లైఫ్ మొత్తం దీని మీద ఆధారపడి ఉంది ఇంకొక వన్ ఇయర్ దాటితే నా ఏజ్ లిమిట్ కూడా అయిపోతుంది సరే దాన్ని నన్నేం చేయమంటావు మరి మూడు లక్షలంత అమౌంట్ కొంచెం తగ్గించన్నా కావాలంటే కొంచెం ఇప్పుడు కట్టి మిగతా తర్వాత కడతా అన్న చాలా కష్టం అన్న అట్లా అనకన్నా అర్థం చేసుకో అన్న నువ్వే ఏదో ఒకటి మాట్లాడి నాకు జాబ్ సెట్ చేయి సరే ఓ చేయి ఇంకేమాత్రం మాత్రం లేట్ చేయకుండా నీ దగ్గర ఎన్ని డబ్బులు ఉంటే అన్ని డబ్బులు రెడీ చేసుకుని పెట్టుకో ఈ కార్డు నా ఉంది పైసలు రెడీ అయినాక నాకు ఫోన్ చెయ్యి మొత్తం నేను మీరు చూసుకుంటా ఓకే ఇప్పుడిప్పుడే అన్ని సెట్ అవుతాయి అనుకుంటే సాగుఖూర్ చెప్పినా కదరా మన సంధ్య ఎవరైనా మంచి పిల్లగాడిని చూసి పెళ్లి చేసుకో పిచ్చి పిచ్చిగా మాట్లాడకురా లేదే చిన్నప్పటి నుంచి నా బతికింతే చిన్న వయసులోనే అమ్మ నాన్నని కోల్పోయినా నానా కష్టాలు పడి ఈడదానికి వస్తే ఈడ కూడా దరిద్రం పెడతలేదు ఇంకా ముందు ముందు ఏమేమి చూడాల్సి వస్తుందో ఆ జాబ్ వచ్చినాక మీ నాన్నతో మాట్లాడి మన ఇద్దరం పెళ్లి చేసుకుందాం అనుకున్నా చాలా ఉల్చుకున్నా కానీ అవి ఇవే జరిగేటట్టు లేవు నాతో ఉంటే నీకు ఈ తంటలు తప్పవు సంధ్య

మనం ఎప్పటి వరకు కట్టాలి విడిచిపెట్టే కదా దాని గురించి నాకు మాట్లాడడం లేదు మూసుకొని అడిగిన దానికి సమాధానం చెప్పు నెల రోజుల నెల రోజుల టైం ఉంది కదా మనకు తెలిసిన వాళ్ళ దగ్గర ఏమైనా వర్కౌట్ అవుతుందేమో చూద్దాం లాస్ట్ మినిట్ వర్క్ ట్రై చేద్దాం ఏదో ఒకటి చేసి కట్టేద్దాం నువ్వు ఆ టెన్షన్ మైండ్లో పెట్టుకొని ఇలా మూడీగా ఉండకు సరేనా అబ్బా మాట్లాడు సరే అన్నట్టు నీకు చెప్పడం మర్చిపోయినా అందరు ఊరు వెళ్తున్నాం ఓ పది రోజుల వరకు రాము అందరా ఎందుకు అందరంటే నాన్న ఇక్కడనే ఉంటాడులే రమ్యక్కుంది కదా దాని కూతురు పుట్టింది అసలే దాని పెళ్ళికి కూడా పోలేదు ఇప్పుడు కూడా పోలేదనుకో సంపేస్తుంది ఓ పది రోజులు అచ్చేత్తాం ఇంకా నువ్వు ఆ జాబ్ గురించి టెన్షన్ పడుతూ తలకాయ పాడు చేసుకోకు ఇగో ఇవి ఖర్చులకు ఉంచు ఏ ఉన్నాయి నా దగ్గర వద్దు తీసుకోరా ఏమై పాలు అని చెప్పిన ఫ్రిడ్జ్ లో పాలు ఉన్నాయి వంట చేసుకో బయట తినుకో కూరగాయలు కూడా ఉన్నాయి వండుకునేటప్పుడు లైట్లు చేసి అరసీను ఏడిపోయినావరా సరేగాని మేము పది రోజులు ఊరిపోతున్నాం జర అంకుడికి తోడుగా వండుకో ఏమన్నా ఆడదా ఇంట్లో తోడుగా వండుకోమంటున్నావు అన్ని ఇంట్లో రాని మంచిగా చెప్పేది నీకే ఇల్లు పాయలం తలుపులు మంచిగా పెట్టుకో కారమయ్యి అన్న అసలు ఇట్లా రానియకు సరే మామ చిన్న పని చూసుకున్నా సరే పోయిరా హలో ఏం బావా ఇంట్లో వాళ్ళు లేరటగా ఊరికేరటగా ఆ లేరు అంటే ఈ పది రోజులు మనకు జాతర అన్నమాట ఆ జాతరే ఏ ఛీ జాతర ఏందిరా ఏ ఊకో బావా ఏం తెలియనట్టు మాట్లాడుతున్నావు లేట్ ఎందుకు నేను ఇప్పుడే వస్తున్నా దవా సురు చేద్దాం ఆ దావత్తా సరే నేను బయటికి పోయత్తా సాయంకాలం షురు చేద్దాం నువ్వు ఏడికనే బావా ఇల్లు తానని మాత్రం ఆనే పెట్టిపో మిగతాది నేను చూసుకున్నా పది రోజులుగా దొరకరా మాకి ఏందయ్యా ఇప్పుడే లేచిన పనికి పోలే ఏదే అది అందరు చేసినవరా మళ్ళీ ఎట్లా నువ్వు పోవే నువ్వు పో అమ్మా నాకేదో వాసన వస్తాందే ఏం వాసన రా మా ఎవరికి రాని వాసన నీ ముక్కు కొత్తాందా ముద్దు వస్తా కాలేజీకి రాడు ముక్కు మ్యూజియంలో మ్యూజియం లో పెట్ట తొందరగా టిఫిన్ రెడీ చేయవే నేను కాలేజ్కి పోతా నీ చేతి వంట తిని చాలా రోజులు అయింది చేత చేత అబ్బా అట్లా చూడకరా కావాలంటే నువ్వు కూడా తెప్పించుకో పది రోజులైందిరా నేను కలిసి నాకేమో నేను ఎప్పుడెప్పుడు కలవాలని ఉంటుంది కానీ నీకు మాత్రం అట్లా ఉండదు కదరా అయినా నీకన్నా నా దోస్తులలో అవర్స్ నయం వాళ్ళందరూ కలిసి వారానికి ఒకసారి బైక్ మీద ట్రిప్ కి పోతారు నన్ను రోజు రమ్మని అడుగుతారు నాకే ఏం చెప్పను అర్థం కాక నామోష అనిపిస్తుందా వేలకు వేలు ఫీజులు కట్టి పోయి చదువుకోమంటే అంటే కొట్టుకుంటురే మీరు అసలు నిన్ను కాదు ఫస్ట్ ఆ ముండలు అనాలి ఎన్నిసార్లు చెప్పినా నా వాళ్ళు ఎంబడి తిరగొద్దని చెప్పి చెప్పినా లేదా నీకు అబ్బా తిట్టకరా తిట్టొద్దా కోసి కారం పెట్టినా కూడా తప్పలేదు ఎప్పుడు చూడు టాకీస్ లో పోవుడు సినిమాలు చూసుడు పార్కులల్లా తిరుగుడు రోడ్లు ఎంబడి వాడి తిరుగుడు ఇదేనా ఇంకేం పనిపాట్లేదా అరే నాకు జాబ్ టెన్షన్ అయితుంది నాకు అసలు ఏం చేయాలో అర్థమైతలేదు ఒక్క రోజన దాని గురించి ఆలోచించిన వాణి నువ్వు చిల్రా చిల్ ఏంది చిల్లా మనకి అని రాస్తుంటే రాసుంటే రాకమంతదా ఏంది అసలు ఇట్లా మాట్లాడుతున్నావే నాకు అర్థం కాదు నువ్వేం టెన్షన్ పడకు నేను దానికి స్కెచ్ చేసిన నువ్వు దాని గురించి మర్చిపో ఏం స్కెచ్ సీక్రెట్ అని బొందా నీకు అన్ని పిల్లగా ఆటలేకనే అయితేనే కదా నీకు మీ బాబాయ్ వచ్చిండే మా బాబాయ్య మా బాబాయ్ ఎందుకు వస్తాడు చూస్తాడు ఏడు తిరుగు ముందటి నుంచి చెప్తానే ఉన్నా బయట వద్దే తిరగద్దే అసలే రోజులు బాలేవి అని ఒక్క రోజన్నా నా మాట విన్నావా ఇప్పుడు చూడు అయిపోయింది అంతా అయిపోయింది నాల సంధి ఏదైతే జరగొద్దు అనుకున్నారో అదే జరిగింది మొత్తం నువ్వు చేయబట్టి ఏ ఎందుకు భయపడుతున్నావు ఆడి గుళ్ళో లేక అయినా గింత పిరుగపిత్తులోనూ ఉన్నావేందిరా ఓ పని చేద్దాం ఏటింటి గుడికి పోదాం దండాలు మార్చుకొని ఇంటికి పోదాం హే నార్మయి నవ్వని దేడిది మాకు ఐడియాలు అన్ని బేకార్ సినిమాలు చూసుకుంటా